హలో ఎవ్రీవన్, నేను మీ doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit Women and Child Clinic, Kompally. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వర్చువల్ autism గురించి. సో మనము ఎవ్రీడే న్యూస్ పేపర్స్లో కానీ, ఇంటర్నెట్లో కానీ, సోషల్ మీడియాలో కానీ చాలా వరకు పేరెంట్స్ సర్చ్ చేసేది autism గురించి. ఈ autism అంటే ఏంటి, ఎందుకు పిల్లలు ఈ autism ఉంటే ముందే మనము తెలుసుకోవాల్సి ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. సో autism అనేది ఒక బిహేవియరల్ ఇష్యూ. సో ఈ autism అనేది మోడ్రన్ డే పాండమిక్గా మనం చెప్పొచ్చు. ఎందుకు అంటే మోడర్నైజ్డ్ సొసైటీలో హ్యూమన్ టు హ్యూమన్ ఇంటరాక్షన్ అనేది తగ్గిపోతుంది. దాంతోపాటు ఈ మోడర్న్ సొసైటీలో మోస్ట్ ఎఫెక్ట్ అయ్యేది చిన్నపిల్లలు. ఎందుకు అంటే ఫస్ట్ త్రీ ఇయర్స్ వరకు వాళ్ళకి హ్యూమన్ ఇంటరాక్షన్ అనేది అవసరం. బాడీ లాంగ్వేజ్ కానీ, స్పీచ్ కానీ, verbal communication, normal ver non verbal communication, ఇవన్నీ వాళ్ళు పేరెంట్స్ని చూసి లేదంటే ఇంట్లో అమ్మమ్మ, తాత, పిన్ని, బాబాయ్ వీళ్ళని చూసి నేర్చుకుంటారు. బట్ ఎప్పుడైతే మనది సొసైటీలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువ అవుతున్నాయి, వర్కింగ్ మదర్ ఫాదర్ ఉంటున్నారో, వీళ్ళు నోయింగ్లీ ఆర్ అన్నోయింగ్లీ, ఇష్టంతో కానీ కష్టంతో కానీ పిల్లాడికి ఫోన్ ముందు పెట్టి కూర్చోబెడుతున్నారు. దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే వీళ్ళు ఏ పాయింట్ ఆఫ్ టైంలో నేర్చుకునేది ఆ టైంలో నేర్చుకోలేకపోతున్నారు. They are just passing time over the phone like the adults. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్లో, వన్ టు టూ ఇయర్స్ మధ్యలో వాడు మాటలు అనేవి నేర్చుకోవాలి, ఎక్స్ప్రెషన్స్ నేర్చుకోవాలి, డిఫరెంట్ థింగ్స్ గురించి నేర్చుకోవాలి, what are the household activities, ఇంట్లో రెగ్యులర్గా ఏమవుతుంది, వీటిలో ఇంటరాక్షన్ అవేది నేర్చుకుంటూ ఉండాలి. బట్ ఈ ఫోన్ చూపించడం వల్ల వీళ్ళు ఏదైతే ఇన్పుట్స్ ఉంటాయో అవి నేర్చుకోకుండా ఓన్లీ రైమ్స్ కానీ లేదంటే కార్టూన్స్ కానీ ఇవే చూస్తూ ఉన్నారు. దీనివల్ల మనకు మెయిన్గా వస్తున్న ప్రాబ్లమ్ అని ఈ autism అని చెప్పుకోవచ్చు. దీంట్లో పిల్లాడికి స్పీచ్ డిలే ఉండడము, అబ్నార్మల్ యాక్టివిటీ ఉండడము, చాలాసార్లు అగ్రెషన్ ఉండడము, అండ్ ఇంటరాక్ట్ కాకపోవడము, పేరెంట్స్కి I to eye contact ఇవ్వకపోవడము, ఇవన్నీ చూస్తూ ఉంటాము. అండ్ ఒక సోషల్ స్టిగ్మా లాగా ఆటిజంని పేరెంట్స్ అనుకొని నేను పిల్లాడిని బయటకు తీసుకెళ్తే వీడు అల్లరి చేస్తాడు, అది పడేస్తాడు, ఇది పడేస్తాడు, సో తీసుకెళ్ళకపోతేనే మంచిది అని చెప్పి ఇంకా ఇంట్లోనే ఉంచుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే వాడు ఆ ఎక్స్పోజర్ టైం అనేది దాటిపోతుంది. త్రీ ఫోర్ ఇయర్స్ ఈ టైంలో ఏదైతే ఉంటుందో పిల్లాడు చేంజ్ అవ్వగలుగుతాడు. వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ, నేర్చుకునే ఎబిలిటీ కానీ ఈ టైంలో చేంజ్ అవ్వగలుగుతుంది. సో ఈ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు వీళ్ళని ఇంట్లో రిస్ట్రిక్ట్ చేయడము, ఎక్కువ ఫోన్ టైం, స్క్రీన్ టైం ఇవ్వడం వల్ల ఈ autism అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. రీసెంట్గా చూసుకున్నట్టయితే ఈ autism వల్ల చాలా వరకు స్కూల్ పర్ఫార్మెన్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ ఇలాంటి నేను ఏవైతే సిమ్టమ్స్ చెప్పానో ఇలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ని కానీ, పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ని కానీ, పీడియాట్రిక్ సైకియాట్రిస్ట్ని కానీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దీంతో వాళ్ళు కొన్ని రకాల క్వశ్చనేర్స్ మీకు ఇచ్చి దాన్ని బట్టి దీనికి డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ అంటే బిహేవియరల్ థెరపీ అని, స్పీచ్ థెరపీ అని ఏదైతే పిల్లాడికి ఉంటుందో అవి చెప్పడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యం ఏంటంటే రెండేళ్లలోపే ఇది మనం గుర్తించి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. Thank you.